హాయ్, హలో, నమస్తే. నా పేరు పిఆర్ కృష్ణ. మీరు చూస్తుంది Vondarful న్యూమరాలజీ. ఈరోజు మనము మొబైల్ నెంబర్ కోసం వాటి కోసం చెప్పుకుంటున్నాం కాబట్టి మనకి ఈ వీడియోస్ చూసి చాలామంది కామెంట్లు గట్రా పెట్టడం జరుగుతుంది. అయితే వాటి గురించి కూడా చెప్పడం అనేది జరుగుతుంది. అయితే మనకి ఈ ఒకరు ఏంటంటే 67 నంబరు గురించి చెప్పమని కామెంట్ చేయడం అనేది జరిగింది. అయితే ఈ 67 నంబరు గురించి కూడా మనము ఆల్రెడీ వీడియో చేయడం అనేది జరిగింది. 67 కానీ 76 కానీ ఇది సేమ్ జోడీ అనమాట. అయితే ఈ జోడీ గురించి చెప్పమని కామెంట్ చేయడం అనేది జరిగింది. అయితే ఈ జోడీ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అందుకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవడం జరుగుతుంది. అయితే మనము నేమ్స్ కోసం కూడా చాలా వీడియోస్ పెట్టడం గట్రా జరిగాయి. ఆ వీడియోస్ కూడా చూడండి. ఎవరి పేరు ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా చెప్పడం గట్రా ఇటువంటివి జరిగాయి కాబట్టి. అయితే మనము ఈ 67 ఈ జోడి 67 కానీ 76 కానీ ఈ రెండిట్లో ఏ జోడి అయినా సరే సేమ్ రిజల్టే ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే మనకి ఇది 67 అంటే ఏంటంటే ఇది శుక్రుడు కేతువు కలయికలో జోడి రావడం అనేది జరుగుతుంది అనమాట. అయితే ఇవి పక్క పక్కన ఉండేటప్పుడు ఏంటంటే ఈ జోడి మంచి పాజిటివ్ జోడి అని చెప్పుకోవచ్చు అనమాట. ఇది ఎందుకంటే ఈ జోడి ఉన్న వ్యక్తులు అంటే వీళ్ళు ఎక్కువ సంగీతం అటువైపు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండడం, సంగీతం అంటే బాగా వినటం ఇటువంటివి ఎక్కువ జరగడం గట్రా జరుగుతుంటాయి ఈ జోడి ఉన్న వ్యక్తులు. అలాగే లవర్స్కి ఇలాంటి వాళ్ళకి ఈ జోడి ఉండడం అనేది చాలా వరకు ఇంపార్టెంట్. ఎందుకంటే అంటే లవ్ చేసే వాళ్ళు ఏంటంటే మ్యారేజ్ చేసుకోవడానికి చేసుకుంటారు కాబట్టి ఇటువంటి జోడీస్ ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి లవ్ మ్యారేజ్ అంటే లవ్ చేసేటప్పుడు ఏంటంటే కంపల్సరీ మ్యారేజ్ అవ్వడం ఇటువంటివి జరుగుతుంటాయి అన్నమాట. ఇటువంటి జోడీ ఉన్నప్పుడు వాళ్ళకి లవ్ మ్యారేజ్ కంపల్సరీగా అవుతుంది అని చెప్పుకోవచ్చు. అంటే లవ్ చేసే వాళ్ళు ఎవరైనా సరే, సిన్సియర్గా లవ్ చేసే వాళ్ళు ఎవరికైనా సరే ఇటువంటి జోడీ ఉంచుకోవడం అనేది చాలా వరకు మంచిది. 67 కానీ 76 కానీ ఈ జోడీ. అలాగే అదే ఫ్యామిలీ లైఫ్లో ఫ్యామిలీకి కూడా ఈ జోడీ ఉంటే చాలా వరకు మంచిదే. ఎందుకంటే వాళ్ళ మధ్య భార్యాభర్తల మధ్య అంటే గొడవలు గట్రా ఇటువంటి వేటి లేకుండా అన్యోన్యంగా ఉండడము గట్రా ఇటువంటివి జరుగుతుంటాయి కాబట్టి. అలాగే స్టూడెంట్స్ దగ్గర కానీ ఫ్యామిలీస్ దగ్గర కానీ ఎవరి దగ్గరైనా సరే ఇది ఉండడం అనేది చాలా వరకు మంచి పాజిటివ్ జోడీ అని చెప్పుకోవచ్చు అనమాట. మంచి రిజల్టే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఎవరైనా కొత్తగా సిమ్ తీసుకునేటప్పుడు ఏంటంటే ఈ జోడీ ఈ రెండిట్లో ఏదో ఒక జోడీ ఉండేలా చూసుకోవడము చాలా వరకు మంచిది. కాబట్టి ఇది ఫాలో చేస్తారని కోరుకుంటున్నాను, ఇది గమనిస్తారని కోరుకుంటున్నాను. కాబట్టి ఎవరు చూసినా సరే ఈ జోడీ ఉండేలా చూసుకోండి. అంటే గొడవలు గట్రా ఫ్యామిలీస్ మధ్య గొడవలు ఇటువంటివి జరుగుతున్నాయి అన్నప్పుడు ఇటువంటి జోడీ ఉండేలా చూసుకోండి. చూసుకుంటే ఏంటంటే మంచి జరగడం అనేది జరుగుతుంది. కాబట్టి అలాగా ఆ లవ్ చేసే వాళ్ళు కూడా మ్యారేజ్ చేసుకోవాలి అనుకునేటప్పుడు ఏంటంటే ఇటువంటి జోడీ ఉండేలా చూసుకోండి. మీకు మ్యారేజ్ కూడా సక్సెస్ అవ్వడము ఇటువంటివి జరుగుతుంటాయి. కాబట్టి అయితే ఈ జోడీస్ ఉండాలి, అలాగే టోటల్ నెంబర్స్ అన్ని రకాలుగా మంచి బాగున్నప్పుడు కంపల్సరీగా వీళ్ళకి మంచి రిజల్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫాలో చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, వీడియోని ఎండ్ వరకు చూడండి. Thank you, thank you, thank you.